పేరు Pullaguru Jayasheelarao, retired junior college library చేశాను. ప్రసాద్ నాకు విజయవాడలో పరిచయం అయ్యాడు. నేను 1986లో అక్కడ లైబ్రరీ సైన్స్ చేస్తున్నాను. కొంతమంది మిత్రులు అక్కడ ప్రతి సెకండ్ సాటర్డే సాహితీ మిత్రుల సమావేశం జరుగుతుంది. కృష్ణాబాయి గారు ఆమె అరుణతార పత్రికకి ఎడిటర్గా ఉండేవారు. ఆ వాళ్ళ ఇంట్లో జరుగుతుంటుంది అనమాట. అక్కడికి అందరు మిత్రులు వస్తుంటారు. మన ప్రసాద్ కూడా అక్కడికి వచ్చేవాడు. మేడం గారు ఒకసారి పరిచయం చేశారు నాకు, మనోడు తెలియదు. ఏది ఒకటి రెండు సార్లు పోయిన తర్వాత అప్పటికే ఈ పాట రాశాడు, కర్మభూమిలో పాట. ఆ రోజు స్ట్రీట్ ప్లే వేస్తారు. మనోడు యువకాన్ని నాకు పరిచయం చేసింది మేడం గారు. ఇక అక్కడి నుంచి పరిచయము. అదేవిధంగా ఓల్గా గారి బుక్ స్వేచ్ఛ మీద రివ్యూ జరిగింది, ఆ ఇంట్లో జరిగింది. చాలా మంది ప్రముఖులు వచ్చారు. కలేకూరు కూడా పార్టిసిపేట్ చేసి నేను కూడా పర్సనల్గా పార్టిసిపేట్ చేశాను. అక్కడ ఆ రోజు వచ్చిన వాళ్ళందరినీ ఆమె మాట్లాడు. అట్లా అనేక చోట్ల ఈ సాహిత్య సభలు, మరి ముఖ్యంగా అక్కడ శనివారం పూట ప్రతి సెకండ్ సాటర్డే కలవటం జరుగుతుంటుంది. ఆ తర్వాత నేను ఉద్యోగంలో పోవటం, మనవాడిని ప్రత్యక్షంగా కలవకపోవటం, ఒంగోలు వచ్చిన తర్వాత మళ్ళీ కలవటం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైనా మీటింగ్లో కలవటం కానీ, సత్యమూర్తి గారితో కానీ ఒకటి రెండు సార్లు సమావేశాలు. కాకపోతే తన రచనల్ని నేను ఎక్కడున్నా కూడా ఫాలో అవుతూ ఉండేవాడిని. ఒక గొప్ప అతను సాంస్కృతిక సైనికుడు. అసలు అటువంటి ప్రత్యేకమైన వ్యక్తిత్వం ఉన్న వాళ్ళని నేను చాలా మందిని చూడలే. ఏంటి, ఒక రచయిత, కవి, జర్నలిస్టు, ట్రాన్స్లేటరు, ఎన్ని పుస్తకాలు ట్రాన్స్లేట్ చేశారు అంత చిన్న వయసులో. అసలు ఆశ్చర్యం వేసిద్ది అనమాట. అసలు మనిషిని చూస్తేనేమో అసలు ఎంత సింపుల్గా ఉంటాడు, మామూలు కలిస్తే ఎట్ట అంటాడు, మాట్లాడు ఎట్ట అంటాడు. అంత ఇది ఉన్న టాలెంట్ ఉన్నవాడు ఎక్కడ కూడా బెస్ట్ ఇంపార్టెంట్. అది ఒక గొప్ప గుణము. ఒక్కసారి పరిచయం అయితే చాలు, మనోని జీవితాలు మనం మర్చిపోము. తను కూడా అట్లే ఉంటాడు, స్నేహశీలి. అదేవిధంగా మనం ముఖ్యంగా ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మనం అతని గురించి చదువుకున్నాం, వచ్చే జనరేషన్, యంగ్ జనరేషన్ తెలియకపోవచ్చు. ఇటువంటి సమావేశాలు కొంచెం ఈ కుర్రవాళ్ళకి వచ్చే జనరేషన్లో కానీ తీసుకెళ్తే ఖచ్చితంగా తన ఆరాటం ఈ జనరేషన్ తెలియజెప్పాలి. ఆ బాధ్యత మన మీద ఉంది. మనం చదవటమే కాకుండా మన వచ్చే జనరేషన్కి మనం చెప్పాల్సిన బాధ్యత మన మీద చాలా ఉంది. దానికి ఇక్కడ మనం కొద్ది మందితో ఆయన ఇప్పుడు కాలేజీల్లో కొన్నిసార్లు ఆయన బర్త్డే కాను, వర్ధంతి కాను ఏదో రకమైన కాంపిటీషన్స్ అయి పెట్టి చిన్న పిల్లలకి మీరు ఏదైనా కార్యక్రమం చేస్తే దానికి నా చేయూత కూడా నేను ఇస్తాను. Thank you.